సంపాదించడం కాదు, జస్ట్ మీరు ఏదైతే పార్ట్ టైంకి ఒకళ్ళు సంపాదించుకోవాలనుకుంటే అది కూడా మీకు ఏమైనా యూట్యూబర్ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని ఒకళ్ళు బాగా మంచి మంచి ఏమైనా ఫేమస్ వాళ్ళు ఉంటారు చూసినావా, వాళ్ళకి ఏమైనా ఎడిటింగ్ అని మీరు చేసిస్తే వాళ్ళు ఒకళ్ళు కొంచెం మనీ ఇస్తే మీకు వెళ్ళిపోద్ది. అంతేకాకుండా ఒకళ్ళు మీకే యూట్యూబ్ కానీ ఒకళ్ళ రీల్స్ తీయడం కానీ, అంతేకాకుండా ఇన్స్టాలో మీకు అది ఉన్న ఏమంటారు ఐడి ఉందనుకో, ఇన్స్టా ఐడి ఉంటే సో మీకు ఒక మంచి ఫాలోవర్స్ ఉండి మీకు కూడా ఒక మంచి వ్లాగర్ కానీ ఒక రీల్స్ చేసే మంచి క్రియేషన్ ఉందనుకో, సో అట్లాంటి టైంలో కూడా మీకు యూజ్ అవుతుంది. AI అనేది అదొక్కటే కాదు, మీకు నాలెడ్జ్ పరంగా కూడా ఏమైనా కొత్త కొత్త నాలెడ్జ్ నేర్చుకోవాలనుకున్నా నేర్చుకోవచ్చు. సో అందుకే ఈ వీడియో అయితే తీస్తున్నా. మీరు ఏఐతో అనేది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో AI గురించి మీరు ఎంత తెలుసుకుంటే అంత తొందర అనేది స్టెప్ అనేది పైకి వేస్తారు. సో అంత తొందర ఈజీగా నేర్చుకొని మీరు ఎదగలొచ్చు. సో అందుకే ఈ వీడియో తీస్తున్నా. సో అందరికీ ఈ వీడియో కంటెంట్ అనేది మీ అందరికీ యూజ్ అవుతా అనుకుంటున్నా. సో మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. సో ఓన్లీ ఎడ్యుకేషన్ పరంగా కాకుండా ఇంకేమైనా ఎవరికైతే ఎడిటింగ్ కానీ, అంతేకాకుండా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మంచి మంచి వీడియోలు తీయాలనుకున్న వాళ్ళకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది అనమాట. సో అప్పటి వరకు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మంచి మంచి వీడియోలు అయితే ఇంకా అప్లోడ్ చేస్తూనే ఉంటా. సో నేను మన ఛానల్ నేమ్ వచ్చేసి Sandeep Aleti vlogs, మీ అందరికీ తెలుసు మన ఛానల్ పేరు. సో మీ తెలియని వాళ్ళకి కూడా షేర్ చేయండి. మన ఛానల్ వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేస్తలేదు. నేను అప్పుడప్పుడు ఫార్మింగ్ వీడియోస్ పెడుతుంటా, అంతేకాకుండా ట్రావెలింగ్ పెడతా, అంతేకాకుండా ఫుడ్ కూడా పెడతా ఉంటా. నేను ఎక్కువ నేనైతే ఫుడ్ ఇష్టపడతా. సో ఫుడ్డే కాకుండా ఇంకా అంతేకాకుండా నాకు <clears throat> బాగా ఇష్టమైంది ఏంటంటే మామూలుగా వ్యవసాయం అనమాట. ఫార్మింగ్ పోయినప్పుడైతే బాగా వీడియోలు అయితే పక్కా తీస్తా. ఇంకా నేను ఇంకా చాలా అప్లోడ్ చేసే ఉన్నాయి. సో అవి ఇంకొంచెం లేట్ అయి ఉన్నాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం మీరు సపోర్ట్ చేస్తే నేను ఆటోమేటిక్గా ఇంకా మంచిగా చేయాలనుకుంటా. నేను నా యూట్యూబ్ జర్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా. ఆ జర్నీ కోసం మీరు అందరు వెయిట్ చేయండి. సో మన ఛానల్